థౌజండ్ టెన్లో మా అపార్ట్మెంట్ బిల్డర్స్ అసోసియేషన్ని మేము క్రెడాయిలోకి మర్జ్ చేయడం జరిగింది. సో టూ థౌజండ్ టెన్ నుంచి మా Apartment Builders Association was renamed as CREDAI, CREDAI Visakhapatnam chapter. ఈ సందర్భంగా నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ చేసిన మా అసోసియేషన్ ఈరోజు టూ థౌజండ్ ఫోర్టీన్లో we are celebrating the silver jubilee. రేపు ట్వంటీ ఫిఫ్త్న నోవోటెల్ హోటల్లో ఆ రోజున evening five onwards our program will commence. ఈ ప్రోగ్రామ్ నోవోటెల్ హోటల్లో సాయంత్రం ఫైవ్ ఆన్వర్డ్స్ స్టార్ట్ అవుతుంది. ఈ ప్రోగ్రాంలో ఆ రోజున లోగో అన్వీలింగ్, మా మెంబర్స్కి మేము సర్క్యులేట్ చేసే రెగ్యులర్ మ్యాగజైన్ ఒక స్పెషల్ బులెటిన్ ఒకటి రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే మా association twenty five twenty five years history గురించి ఒక డాక్యుమెంటరీ డిస్ప్లే చేయడం జరుగుతుంది.